స్వామీజీ ఎక్కడున్నాడో ఏమో. ఆ, అఘోరి స్వామీజీ, స్వామీజీ స్వామీజీ స్వామీజీ, నాకు అవ్వట్లేదు స్వామీజీ.
ఏంటమ్మా అవట్లేదా?
ఆ, పెళ్ళి అవ్వట్లేదు స్వామీజీ.
చేయమంటావు ఏంటి? పెళ్ళి అవట్లేదా?
ఆ, అదే చేయమంటున్నా.
నీ చూపించు,
ఏం చూపెట్టాలి స్వామీజీ?
చూపించమంటుంది అది కాదు, నీ జాతకం.
ఆ, నా జాతకం మర్చిపోయా స్వామీజీ.
జాతకం మర్చిపోవా?
ఉమ్,
ఈ రోజుల్లో జాతకం జాతకంలో ఉండలేదు, సెల్లలో ఉంటుంది.
ఉమ్. ఆ,
సెల్లే లేడీస్కి. ఇది పట్టుకోమ్మా, ఎంత దారుణంగా ఉంది నీ సెల్లో.
ఏ- ఏమైంది స్వామీజీ?
అన్నీ అయ్యే కదా అబ్బాయిల ఫోటోలు.
ఏవి? మరి అబ్బాయిలు మరి పెళ్లి కొడుకు ఫోటోలు పంపిస్తున్నారు, నాకు నచ్చాలి కదా.
అవునా? చూడ్డానికి బాగానే ఎర్రగా బుర్రగా ఉన్నా బాగా నలిగావు కూడా.
ఏం నలిగాను స్వామీజీ?
అదేలే, బాగా చీరలు కట్టావు కదా, బాగా నలిగిపోయావు అంటున్నాను.
ఆ, చీరలు నలిగిపోతాయి కానీ నాకు మంచి మహేష్ బాబు లాగా ఉండాలి కలరు, హైట్ ఏమో ప్రభాసు, ఆ, ఇంకా మంచిగా డాన్స్ వచ్చి ఉండాలి స్వామీజీ.
సరే, నీకు ఎలాంటి మూడు కావాలి చెప్పు, చేద్దాం. అవునా? ఆహా, ఎంత పడుకొద్దా జుట్టు?
అంత పొడుగు కూడా ఉండాలి మనిషి, జుట్టు అది. ఆ.
ఇంకా
ఇంకా బాగా డాన్స్ వచ్చి ఉండాలి స్వామీజీ ఆ మనిషికి.
అవునా?
ఆ, బాగా చేయాలి స్వామీజీ.
ఇంకేం చెయ్యొద్దు అయితే నీకు. ఏం చేయాలి?
అదే మంచి మరి ఇంట్లో వంట కూడా చేయాలి.
సరే అయితే నీకు చేస్తాను, కానీ నైట్ పన్నెండింటికి పాలు తాగి చిన్న మల్లెపూలు పెట్టుకొని బెడ్రూమ్లో పడుకో.
ఆ, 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 ఓ, ఓకే.
రెండు మంత్రాలు చెప్తా.
ఆ.
రారా ఏసేయి, రారా ఏసేయను.
అసలు నువ్వు స్వామీజీవేనా?
అప్పుడు మంచి
పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు ఏంటి అసలు?
అదేనా?
నీ మొహానికి ఇక్కడ కూర్చున్నప్పుడే అర్థం చేసుకోవాల్సింది. ఏదో చెప్తామని వస్తే ఏదో మాట్లాడుతున్నావు. ఛీ.
చే, మంచి పెట్ట పెట్టలాడుతుంది. నేనే చేసిన బొండ్రా, ఈ కర్ర పెట్టిన బొండేమరా. చే, కొత్త టెన్ తెచ్చా అమ్మాయిలకి, ఇదంతా ఆఫరు. మేడం నాది పట్టుకోండి మేడం. చూసారా, ఇది అను పెళ్ళైన వాళ్ళు ఇంకోవాలి.
ఆ, నాకు పెళ్లి కాలేదు కదా.
అవును, ప్రాబ్లం వాళ్ళు ఇలాగ లేపచ్చు.
అవునా?
లేరు, నువ్వు బ్యాచులర్ కదా.
ఆ, నేను బ్యాచిలరే.
అదే అబ్బాయిలు అనుకో దొర్లే శుభ్రంగా.
ఆ, అవునా? కానీ కలర్ నాకు నచ్చలేదు.
కలర్ నచ్చలేదా?
పింక్ కలర్ లేదా?
పింక్ కలర్ లేదు మేడం, ఈ సూపర్ కలర్ మేడం.
ఆ, అవునా? ఆహా.
ఏంటంటే లవర్స్ లోన్ వేసుకుని ఇవ్వమని మేడం.
ఆ, ఊపొచ్చేని.
చూసారా ఎంత అందంగా ఉందో ఇది, మీకులాగా నైస్గా.
అవునా?
దాని వెనకాల అది పెద్దది మేడం, పడుకోవడానికి జాండ్ స్థలం చాలు.
ఆ, ఆ.
మీరు లోనికి వెళ్ళండి మేడం.
ఈ జానర్లో ఎట్లా సరిపోతది?
మీకు తెలియదు మేడం, అన్నీ చేసుకోవచ్చు మేడం, చాలా బాగుంటుంది మేడం.
నువ్వే అన్నావు కదా లవర్స్ ఏమన్నా చేసుకోవచ్చని, మరి చేయాలంటే సరిపోదు, సరిపోదు కదా ప్లేసు, చిన్నగా ఉంది.
స్థలం ఎంత అందంగా ఉంది మేడం, నుంచునే చేయొచ్చు కానీ ఏదైనా చేయొచ్చు.
ఆ, ఆహా, ఆహా, ఆ, ఆహా.
అప్పుడప్పుడు మీరు పడుకోవాలనుకో ఇలా వాల్చాలి. దీనికి అన్ని యాంగిళ్ళు ఉన్నాయి, అన్ని జిప్పులు ఉన్నాయి.
అన్ని యాంగిల్స్ ఉన్నాయా? అవునా?
మీకులాగా ఎంత అందంగా ఉంది చూసారా, మీకులాగా ఇలాగ డౌన్ చేయాలి, మూడొస్తే ఇలా లేపాలి.
ఆహా. ఆ, బాగానే ఉంది, బాగానే ఉంది. ఆ, అవునా? బట్టలు మార్చుకోవాలంటే ఇది మొత్తం జిప్పు పెట్టుకోవాలా?
ఒకసారి రండి మేడం, చూడండి మేడం ఎంత అందంగా ఉందో.
ఆ, చూస్తా.
ఏంటి మేడం మీరు చూసారా? చూసారా ఎలా ఉందో?
బాగానే ఉంది, కాకపోతే కొంచెం చిన్నగా అనిపిస్తుంది.
అవునా?
ఉమ్.
అమ్మా టైలర్ అమ్మా,
ఏ ఏందా బాబు ఇట్లా పడేస్తావు మీద?
మరి ఏంటంటే పైసలు ఇస్తున్నావు ఏంటి దీనికి అంచంటే పడిగినామంటే ఏం చేద్దాం?
పైసలు ఇస్తే పడేస్తావు నువ్వు? ఇది లేడీస్ టైలర్, జెంట్స్ వచ్చి నువ్వు వచ్చినవేంది?
డ్యాన్స్ అంటే మా ఆవిడ పని ఉంది.
ఉంటే
రాత్రా సినిమా తీసుకెళ్ళా, అలసిపోయి పడుకుంది కానీ దానికి అంచంటే
బలిసిపోయిందా బలిసిపోయిందా అని అడుగుతలేను కదా, నువ్వు ఎందుకు వచ్చినావు అడుగుతున్నాను నేను.
దీనికి కింద ఏదో అంచు ఉందంట కదా, అంచు ఫాలో ఫాలో గీలో వేసి వేసి
మంచిగా అది ఫాలో అయ్యాలి, వేయాలి. బ్లౌజ్ ఒకటి కుట్టాలా దీనికి తీసి?
తీసి ఏదో కుట్టు అమ్మా. ఎంత నీ సైజే సేమ్ నీకులాగా ఉంటుంది మా ఆవిడ, తెల్లగా ఎర్రగా.
సైజ్ ఎంత? ఏంట్రా సైజ్ అంటున్నావు పిచ్చి పిచ్చిగా? ఎర్రగుంటే తెల్లగుంటే సైజ్ ఉండాలిగా, మెజర్మెంట్ నా సైజే అంటే.
అవునా? నేను నీకు కొలిచేస్తాను, అదే కుట్టే,
నా సైజు కుట్టాలా?
నీ సైజే కుట్టమ్మా.
సరే వెయ్యి రూపాయలు అవుతుంది బట్
వెయ్యి రూపాయలా? తగ్గించమ్మా.
ఏం తగ్గించాలి? ఫాలో అయ్యమంటావు, బ్లౌజ్ కుట్టమంటే పట్టు చీర, అది పట్టు చీర కాస్ట్లీ ఉంటుంది.
అమ్మా నా నా డబ్బంతా చీరలకి అయిపోతుందమ్మా, తగ్గించమ్మా.
సరే వంద తగ్గిస్తే తొమ్మిది వందలు ఇయ్యి.
సరేనా?
ముందు పైసలు నీ ముఖం చూస్తే పైసలు ఇచ్చడం లెక్క కనపడుతుంది.
బాగా కుట్టు. మా ఆవిడ మేము మళ్ళీ గోవాకి వెళ్తాం.
నువ్వు ఎక్కడికి వెళ్తా నాకేంది, కానీ ఫస్ట్ అడ్వాన్స్ తీ.
అడ్వాన్స్ కొడతానమ్మా, మళ్ళీ వస్తా.
సరే రేపు రా ఈ టైంకి.
బాగా కుట్టు, మర్చిపోకు.
కుడతలే.
ఛే, అనవసరంగా ఎంత మిస్ అయిపోయిందిరా.
ఏదో చూస్తే ఏదో చూస్తే చింపాంజీ ఏదోలాగా ఉన్నాడు, వీడికి బ్లౌజ్ కుట్టాలంటే నా సైజ్ అట.
అబ్బా మంచి పిట్ట పిట్టలాడుతుంది కాయ, బీరకాయ.
ఏం కాయ? బీరా? నేను ఇంకేదో అనుకున్నా.
దాని యాంగిల్ చూసావా ఎలాగుందో, నైస్గా బాగా చెక్కాడు ఇది.
ఛీ వాసన వస్తుంది.
ఏ నువ్వు
పట్ట పగలే తాగుతున్నావేంట్రా నువ్వు? చింపాంజీ ఏదోలాగా ఉన్నావు.
పాటపాలు తాగుతారా, రాజులు తాగుతారా ఏంటి? ఎప్పుడు పడితే అప్పుడు లెగిసేటప్పుడు ఎట్టేయడమే, తాగేయడమే.
ఏం తాగుతున్నావు, ఏం పెడతావు?
డబ్బులు ఇస్తాము, ఆడు పెడతాడు, నోట్లో కుక్కడమే.
ఈ రోడ్డు మీద తాగుతున్నావు ఎందుకు దరిద్రంగా?
పెట్టుకుంటావు నోట్లో?
చిచ్చి నేను తాగను, అది నాకు ఇష్టం ఉండదు, వాసన ఉండదు, అది నచ్చదు.
ఏంటి ఇంత అందంగా ఉన్న ఇష్టం ఉండదా? ఏం
అందంగా ఉంటే అందానికి ఉన్న తాగుడికి సంబంధం ఏంటి?
తాగాలి, మీలాంటి అందగతులు తాగుతున్నాయి. మనిద్దరం కలిసి తాగామనుకో వంట ఉండొచ్చు. నువ్వు నాది పట్టుకొని చేత్తోటి గట్టి అటు ఇటు వండుకొని నీ నోట్లో నాది, నా నోట్లో నువ్వు పెట్టుకున్నావు అనుకో, చికెన్ రా పెట్టుకొని తిని మందు వేసామనుకో, అబ్బా ఏది
ఏంటిది? నువ్వు ఎవడరా పెట్టుకోవడానికి ఫస్ట్? నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అసలు అర్థమవుతుందా? నువ్వు ఎవడో తెలియదు, ఏందో తెలియదు, ఎట్లా తాగుతాను నీతో కలిసి నేను?
తాగవా?
అయినా ఏ బ్రాండ్ పెడితే ఆ బ్రాండ్ నేను తాగను.
ఏ బ్రాండ్ పడితే ఆ బ్రాండ్ తాగవా?
తాగను నేను, బాలే బ్రాండ్ తాగుతా.
మరి ఏం తాగుతావమ్మా? బాలేబావు
అవును అది ఉంటే పట్టుకురా తాగుదాం.
బాలేబావు తాగుతావా? నువ్వు లైట్ తాగుతావు, నువ్వు బాలీబావు ఫ్యానవమ్మా.
అవును
నీకు దాన్ని మీ బాలీబావు దాన్ని ఆయనతోనే వేయించుకో మందు.
తాగుతాంలే. అడ్డమైన ఎదవళ్ళందరూ ఇక్కడ రోడ్డు మీద దాపరిస్తారు.
చెప్పవే. ఆ లేదు, ఆ నేను వస్తా.
హలో మేడం, మేడం చీరలు మేడం,
ఆ ఒక్క నిమిషం ఉండవు, ఎవరో చీరలు అమ్ముతున్నారు, మళ్ళీ చేస్తా. ఏంటి బాబు చెప్పు.
చీరలు మేడం, ఏ రకం కలితే ఆ రకం చీరలు ఉన్నాయి. ఒక్కసారి మీ ఒక్కసారి మీరు ఇచ్చారనుకో అన్నీ కట్టేస్తే ఇక్కడే.
ఏంటంతా ఏమి ఇయ్యాలరా నీకు?
మీ బాడీ ఇచ్చారనుకో చీరలు
బాడీ నీతో ఎందుకు కట్టిపించుకుంటా?
మనం కట్టామనుకో నైస్గా ఉంటుంది.
అయినా ఈ చీరలు ఏందంతా మురికి పట్టిపోయి ఎవరో వాడిపోయి ఊడిపోయి ఉన్నాయి అంతా.
ఏ ఇది వాళ్ళని కాదు, ఇది రంభా వాడింది, ఇది నయనతార వాడింది. సి
వాళ్ళు వీళ్ళు వాడేసిన చీరలు తప్ప ఫ్రెష్ స్టాక్ ఏం లేదా నీ దగ్గర?
మీరు ఫ్రెషా?
నేను ఫ్రెషే.
అవునా?
ఆ నువ్వు ఫ్రెషేనా?
అయ్యి బాబా చూస్తే నేను ఫ్రెషా, ఫుల్ ఫ్రెష్ వాడుకోవచ్చు.
నువ్వు స్నానం చేసి పది రోజులు అయినట్టుంది, నువ్వు ఫ్రెషా?
చూడ ఇగో ఇది కట్. మీరు ఉన్న పెళ్ళయిందా?
కాలే.
అవునా? ఒక్కసారి మీరు ఈ చీర కట్టుకొని పెళ్లి చూపులకి వెళ్ళారనుకో ఆడు మిమ్మల్ని లేపేసి కట్టేస్తాడు.
నిజంగానే నిన్ను నమ్మి చీర కట్టుకున్నావు అనుకో, ఏ అడుక్కు తిన ఏదో వచ్చిందని చెప్పేసి పొమ్మంటాడు బయటికి.
అది ఇది కట్టుకొని వెళ్ళామనుకో, ఇది కట్టుకొని వెళ్ళామనుకో మీ లవరు నిన్ను ఎక్కడ పడితే అక్కడికి, ఎక్కడ పడితే అక్కడికి కొట్టేస్తాడు.
ఏం చేసేస్తాడు? ఎందుకు?
బైకు జమ్ము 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 లాగేసి.
ఆహా, నువ్వు చెప్పినంత చీరలు లేవు కానీ ఇంకా వేరే లోపల ఉన్నాయా? మంచి చీరలు ఉన్నాయా?
మీ లోన్ బాగుందా?
ఏం లోన్ రా, ఏంద్రా ఉంది మొన్న ఉన్నాయి మాకు, రెండు బీరువాల చీరలు ఉన్నాయి నాకు.
మీ బీరువా లోన్ బాగుందా చీరలో? అవునా? ఈ చీర కట్టుకో, చొల్లు కాచుకుంటారు అందరూ.
ఆ చీర దరిద్రంగా ఉంది నాకు, వద్దు కొత్త చీర కావాలి.
లేదు ఇవన్నీ బొక్కల చీర. ఒక్కసారి ఇది కట్టుకున్నాను అనుకో ఆటో వాడు కానీ రెడ్ కలర్ కానీ ఆటో వాడు చూసి ఒక్కసారి చీర బాగుంది అంటాడు.
ఇందులో రెడ్ కలర్ ఉందా చీర?
బైక్ వాడు చూసి నీకు పొలమని ఆరను లబ్డబ్ లబ్డబ్ అని కొడతాడు.
ఎవరితో పడితే ఆడతావు, లబ్డప్ లబ్డప్ అని నేను కొట్టించుకోను. నాకు మంచి చీరలు ఉంటే చూపించు, ఈ పిచ్చి చీరలు నాకు వద్దు.
మంచి చీరలే మేడం, నీకు ఆఫరే. అందరికీ అందరికీ ఐదు అందరికి ఐదు వందలు అనుకో, నీకు మాత్రం రెండు వందల యాభై రూపాయలకే.
ఆఫరే కానీ ఇవన్నీ సెకండ్ హ్యాండ్ సరుకు ఉంది. నాకు ఈ రెండు వందల ఫ్రీగా ఇచ్చినా నేను తీసుకోను, పిచ్చి చీరలు ముష్టి చీరలు నాకేమొద్దు. బాయ్.
అవునా మేడం? ఒక్కసారి ఇవ్వండి మేడం, కట్టేస్తా.
వద్దు.
చే అనవసరం కట్టి ఛాన్స్ పోయిందిరా, నేరేడు పండ్లకు భలేగా ఉంది.
బుక్ చేసా, ఇంకా రావట్లేదేంటి?
అమ్మా
ఏంటి స్వామి అలా కిందికి మీదికి చూస్తున్నారు?
నిన్ను చూస్తుంటే ఏదో చెప్పాలనిపిస్తుందమ్మా.
ఏం చెప్పాలనిపిస్తుంది స్వామీజీ?
జాతకం ఒక్కసారి నీ చెయ్యది ఏంటమ్మా, రేఖలన్నీ అరిగిపోయి రాడ్డు పట్టుకున్నావు ఏంటి?
అవునా, నేనేం పనులు బయట కూలి పని చేయను స్వామీజీ.
అంటే నువ్వు నల్ల రాడ్లు పట్టుకుని లాగావా?
ఏ రాడ్లు పట్టుకోలేదు స్వామి.
అవునా? నీకు డబ్బు
లేదు స్వామీజీ.
అవునా? బంగారం కూడా వస్తుంది, డబ్బు వస్తుంది.
అవునా?
నీది తెరాలి.
ఆహా, ఏం తెరవాలి స్వామీజీ?
ఇంట్లో డోర్లు తెరిచావనుకో అన్నీ వస్తానే ఉంటుంది. నువ్వు లాక్కోవడమే, లపా లపా లాక్కున్నావు అనుకో.
అవునా, ఇంకేం చేయాలి స్వామీజీ? డబ్బులు బాగా కావాలంటే బంగారం బంగారం తెరిస్తే పెడదాం.
నువ్వు తెరాలి, తెరిచి కూర్చో, అందరూ వస్తూ ఉంటారు.
తెరిసే పెడతాం.
అప్పుడు నువ్వు రండి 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 అను. డబ్బు
తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి స్వామీజీ?
బాగా కడిగి తలుపుల్ని
తలుపులు ఏం కడగలేదు స్వామీజీ.
ఇప్పుడు కడుగు, కడిగి పాలతో కడుగు, కడిగి కుర్చీలో కూర్చొని రండి ఆ రండి అంటారు, వాళ్ళే వస్తారు, నువ్వేం కంగారు పడకు.
దేనితోటి, పాలతో కడగాల నీళ్ళతో కడగాల? కడిగి ఎవరిని రమ్మనాలి స్వామీజీ? ఆ, ఆ.
అప్పుడు నీకు డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు.
అవునా, డబ్బుల కోసమే వెయిటింగ్ స్వామీజీ.
అప్పుడు నీది నిండిపోద్ది బింది.
ఏంటి? అవునా?
ఆ జాగ్రత్త, ఇక్కడే ఉండు, మళ్ళీ వస్తా.
ఆ, ఉమ్. స్వామీజీ ఏంటి వస్తానని చెప్పి పోతున్నాడు, డబ్బులు వస్తాయి అన్నాడు కానీ క్లారిటీ చెప్పట్లేదు స్వామీజీ. నిజంగా అంత డబ్బులు వస్తాయి ఎంత బాగుంటుందో. ఏయ్ ఎవర్రా నువ్వు నన్ను కొడుతున్నావు?
బాల్ అనుకున్నాను.
బాల్ అనుకోని కొట్టేస్తావా నువ్వు రోడ్డు మీద ఆడవాళ్ళతో పోతుంటే?
అలా మేడం బాల్ బాగుందని కుట్టా, నా బాల్ ఇటుపోయింది.
బాల్ బాగుంటే నువ్వు కొడతావా? నువ్వు
చాలా అందంగా ఉన్నారు, పెట్టమంటారా బాల్ తోటి?
ఏం పెడతావురా నువ్వు?
Six four.
Six four నీతో నేను ఎందుకు పట్టించుకుంటా? ఆయన ఎందుకు ఆడతాను నీతోటి?
నేను అంటుంది అది కాదు మేడం, మనం గ్రౌండ్లోకి పెట్టామనుకో ఆ గ్రౌండ్ ఎలాగున్నా పర్లేదు, ఫోరు ఫోరు సిక్స్ సిక్స్ అని.
ఆగాగు, నీ ఇంత చిన్న బ్యాట్తో ఎట్లా ఆడతారా? అంత చిన్న బ్యాట్ నాకు పనికిరాదు, ఆడను నేను.
మరి ఎంత పెద్ద బ్యాట్?
ఇంత పెద్దగా ఉండాలి, అంత పెద్దగా ఉండాలి.
అంత పెద్దదా? చిన్న బ్యాట్లోనే మంచి మజా ఉంటుంది మేడం.
ఆ చిన్నదాంతో దేనికి అందుతుందిరా కొట్టడానికి?
అదే ఒంగోనే కొట్టాలి మేడం, కొడుతుంటుంటే ఆ మజా బాగుంటుంది.
నీలాంటి వాళ్ళకి ఇట్లాంటిదే బాగుంటుందిరా, నాలాంటి వాళ్ళకి పెద్ద బ్యాట్ తోటే కొడతాను నేను.
అవునా? అయితే ఇప్పుడు ఆడరా మరి, పెట్టుకుంటారా బ్యాట్?
అవును ఆడను నేను. ఏం పెట్టుకోవాలి? నాకు వద్దా చిన్న బ్యాట్ వద్దని చెప్తుంటే పట్టుకో పెట్టుకో అంటావు ఎందుకు రా? ఎదవ అడ్డమైన ఎదవాళ్ళందరూ పట్టుకుంటారు.
సరే మేడం. చే అనవసరంగా ఈ చిన్న బ్యాట్ సరిపోదంట, మీ కాడ పెద్ద బ్యాట్ ఉంటే రండిరా బాబు, ఎక్కడున్నారా రే నరేషు సురేషు రంగయ్య రండిరా, పెద్ద బ్యాట్ కావాలంట. ఛే పిండేసిన బాండ్రా.